పాడైపోయిన గుడారము, పడిపోయిన గుడారము మరలా ప్రభు కట్టబోతున్నాడు. గుడారాన్ని కడితే గుడారములో ఉన్న దీవెన ఏమిటంటే, ఏది నీ జీవితంలో జరగదనుకుంటున్నావో, పడిపోయిన నీ గుడారాన్ని మరలా కట్టుకోగలిగితే, పాడైపోయిన నీ గుడారాన్ని మరలా కట్టుకోగలిగితే, శిథిల వ్యవస్థకు చేరిన నీ గుడారాన్ని మరలా బాగు చేసుకోగలిగితే, హల్లెలూయా, ఆ గుడారంలో నీవుంటే శారాతో అంటాడు, మరుసటి సంవత్సరం మరలా నేను వస్తాను, నీ కౌగిటిలో ఎవరు ఉండబోతున్నారు? కొంచెం గట్టిగా చెప్పాలి. సాధ్యమేనా? శరీరం మృతతుల్యమైపోయిందంట, ముడతలు వచ్చేసింది. పైగా స్త్రీ ధర్మం ఏమైపోయింది? ఆ ముసలివాడైపోయాడు అబ్రహాం. ఏ కోణంలో చూసినా ఇది జరిగే పని అయితే, ఇది జరిగే పని అయితే, ఒకవేళ నీ పరిస్థితులు కూడా చెప్పి చెప్పి నీ భర్తకి విసిగిపోయావేమో. Praise the lord. వ్యాపారంలో చేసి చేసి ప్రయత్నాలు అలిసిపోయావేమో. రాసి రాసి ఎగ్జామ్స్లో ఒక నిస్సహాయక నీడలో అట్లాగు మౌనం అయిపోయావేమో. ఏదైతే నీ జీవితంలో జరగదలేదు అనుకుంటున్నావో, ఏదైతే నీ జీవితంలో కలగా మిగిలిపోయిందో, నీ గుడారాన్ని మరలా కట్టుకోగలిగితే గుడారములో ఉన్న దీవెనేంటో చెప్పనా? ఆ గుడారములో నీ కలలు నెరవేర్చబడతాయి. ఆ గుడారములో అసాధ్యమైనవి, హల్లెలూయా, నీ జీవితంలో జరగదనుకున్నావు కదా, సేవకునికి చెప్తున్నాను, అది జరగబోతుంది. ఆమేన్. ఇల్లు కట్టలేరు అనుకున్నావు కదా, నా ప్రభు నీ చేత కట్టించబోతున్నాడు. పిల్లల వివాహ విషయంలో ఆందోళన పడుతున్నావు కదా, ఆశ్చర్యకరంగా నీవు గుడారాన్ని లో ఉండగలిగితే, నీవు గుడారంలో నివాసం చేయగలిగితే, నా ప్రభు నీ పట్ల ఆశ్చర్యమైన కార్యం చేయబోతూ ఉన్నాడు. హల్లెలూయా. శారాకి ఎలాంటి కార్యం చేశాడంట?